వాటర్ ఫెసిలిటీ లేదు కదమ్మా, దానికోసం.
షెడ్యూలా డాక్టర్? డాక్టర్ షెడ్యూలా?
చెప్పమ్మా, చెప్పండి మీరు.
ప్రేయర్స్ పెడతారు. వీక్లీ వన్ ఎంత పెడుతున్నారు? వీక్లీ ఎన్ని పెడుతున్నారు?
మీ హస్బెండ్ కూడా వచ్చారు, మీ ఆయన కూడా. ఏం కాదు, మీరేం భయపడకండి. ఆల్ రైట్ అంతా.
ఈరోజు
పక్కనే ఉన్న చూడు ఎమ్మెల్యే గారు మాట.
బయట.
బియ్యం లేదు, 10 రోజుల నుంచి వేరే దగ్గర తీసుకొచ్చి మీకు పెడుతుర్రు అంతే కదా?
అటు నుంచి బ్రైట్నెస్.
ఇంకేమన్నా మీ పేరెంట్స్ చెప్పారు ఇట్లా జరిగిందని? మామూలుగా మీ కాదమ్మా, ఇటు చూడు, ఇటు చూడు, అటు చూడు, అటు చూడు.
సెల్ సెల్.
కస్తూరిబా స్కూల్ నెల్లికుదురు మండలంలో ఫుడ్ పాయిజన్ అయ్యి ఒక 35 మందికి అవస్థకు గురి అయింది. పిల్లల చెప్పిన కథనం ప్రకారం రైస్లో, అన్నంలో పురుగులు రావడం, పప్పులో పురుగులు రావడం, ఒకరోజు చికెన్ పెడితే ఆ చికెన్లో జర్రి పురుగు రావడం, జర్రి పురుగు విషం అని చెప్పేసి వాళ్ళకు తెలిసి ఉండాలి. కానీ ఇవన్నీ వస్తున్నా కూడా పట్టించుకోకపోవడం ప్రిన్సిపాల్ కావచ్చు, హెడ్ కుక్ కావచ్చు, సిబ్బంది కావచ్చు, తప్పకుండా వాళ్ళపైన చర్య తీసుకుంటాం. అలాగే డిఈఓ కూడా కొత్తగా వచ్చారని తెలిసింది, వారు కూడా ఏం తీసుకుంటున్నారో చూద్దాం. ఇప్పుడే కలెక్టర్ తోటి మాట్లాడడం జరిగింది. వెంటనే వీళ్ళను సస్పెండ్ చేయాలి. దాంతోపాటు పొద్దున్న మార్నింగ్ ఏరియా హాస్పిటల్లో పిల్లలు వస్తే ఇప్పటి వరకు ఏరియా సూపరింటెండెంట్ కానీ డాక్టర్స్ కానీ అడ్రస్ లేదు. బయ్యారాం నుంచి డాక్టర్ శ్రీనివాస్ అనే డాక్టర్ వచ్చి పిల్లలకు చూసేంత వరకు ఇక్కడి డాక్టర్లకు సోయలేదు. అంటే అంత బ్రహ్మాండంగా డ్యూటీ చేస్తున్నారు డాక్టర్స్, ఇక్కడ నిర్లక్ష్యంతో చేస్తున్నారు. ఇంకా మొన్న మా కలెక్టర్ గారు ఇచ్చారు, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తానని సూపరింటెండెంట్ గారు అవార్డు. ఆ అవార్డు మరి రేపు అవార్డు ఇస్తారా, రివార్డు ఇస్తారా, సస్పెండ్ చేస్తారా అనేది ఇది ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోవడం జరుగుతుంది. పిల్లలు ప్రస్తుతానికి బాగానే ఉన్నారు. 7 పిల్లలు కొంచెం అవస్థగా ఉన్నారు. వాళ్లకు తగిన స్పెషల్ ట్రీట్మెంట్ తీసుకోమని చెప్పి డాక్టర్లకు చెప్పడం జరిగింది. హాస్పిటల్లో మెడిసిన్స్ లేకుంటే బయట నుంచి కూడా తీసుకొచ్చి ఇప్పిస్తామని చెప్పడం జరిగింది. నేను చాలామంది తల్లులు తల్లిదండ్రులు ఆందోళనకు గురి అవుతుంటే ఆ పిల్లలకు తల్లి తండ్రి మన కేసీఆర్ గారు ఉన్నారు, మేమున్నాం, మీరు ఆందోళనకు గురి కాకూడదని చెప్పి పేరెంట్స్ తోటి చెప్పడం జరిగింది.
మండల హెడ్ క్వార్టర్స్లో కేజీబీవీ స్కూల్ ఉంది. అందులో గత రాత్రి పిల్లలకు సరిగ్గా కొద్దిగా ఉడకనటువంటి వంట చేసినట్టున్నారు. దానివల్ల కొంత ఇండైజెషన్ ప్రాబ్లం వచ్చింది. సో దానివల్ల చాలామంది కడుపు నొప్పితో బాధపడుతుంటే వాళ్ళను 29 మందిని మహబూబాబాద్లో ఏరియా హాస్పిటల్లో జాయిన్ చేశారు. ట్రీట్మెంట్ అవుతుంది. అందరూ కూడా అవుట్ ఆఫ్ డేంజర్. బట్ దీనికి సంబంధించి ఏం జరిగింది అనేది DO గారు ఎంక్వైరీ చేస్తారు. చేసి రేపు కలెక్టర్ గారికి రిపోర్ట్ ఇస్తారు. దానిపైన ఎవరు బాధ్యులైతే వాళ్ళపైన చర్య తీసుకుంటారు. ఇప్పటికీ పిల్లలకి ఎటువంటి ప్రాబ్లం లేదు, ట్రీట్మెంట్ నడుస్తుంది.
ఇట్లా గతంలో కూడా గురుకుల పాఠశాలలో కూడా 13 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయింది ఫుడ్ వల్ల. ఆ రోజు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోయి గురుకుల పాఠశాలలో నర్సును ఏర్పాటు చేయాలి, వాళ్ళకి సంబంధించిన టాబ్లెట్స్ మెడిసిన్ ఉంచాలని చెప్పేసి ఆ రోజు డిమాండ్ చేసిన. ఆ రోజు డిమాండ్ చేయకపోతే ఈరోజు నెల్లికుదురు మండలంలో కూడా 29 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది. అట్లనే వాళ్ళ హాస్టల్ వార్డెన్ SO మీద, ఫుడ్ కుక్కర్ల మీద కూడా యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళని సస్పెండ్ చేయాలి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున.
I'm studying 10th class. నేను కస్తూర్బా పాఠశాలలో చదువుతున్నాను. అంటే మా పాఠశాలలో అమ్మాయిలందరికీ ఫుడ్ పాయిజన్ అయింది. ఎందుకంటే ఆ అన్నంలో పురుగులు ఉండడం వల్ల, ఆ అన్నంలో పురుగులు, కూరలో పురుగులు ఉండడం వల్ల అందరికీ ఫుడ్ పాయిజన్ అయింది. పొద్దున టిఫిన్ మాకు కొంచెమే పెడతారు. కొంచెం పెట్టినప్పుడు, మధ్యాహ్నం పెట్టినప్పుడు ఆకలితో అందరు తింటారు సార్. తిన్నప్పుడేమో అది ఆ పురుగులు ఏమి చూడకుండా అందరు తినేస్తారు. ఆ తినేయడం వల్ల ఫుడ్ పాయిజన్ అయింది. చాలా రోజులుగా ఇలాగే జరుగుతుంది సార్. చాలామంది ప్లేట్లలో పురుగులు రావడం, అన్నం పడేయడం, తినకుండా ఉండడం, చాలామంది తినకుండా ఉండడం వల్ల వాళ్ళకు హెల్త్ ప్రాబ్లం కూడా అయింది.
ఎంతమందికి అయింది?
వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం కూడా అయింది సార్. కొంతమంది అలాగే తినడం వల్ల వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అయింది. ఆకలితో తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అయింది.
ఎంతమంది?
ఒకరోజు
ఎంతమంది? ఎంతమంది?
ఎంత 30 మంది సార్. ఫుడ్ పాయిజన్ అయిన మనుషులంతా 30 మంది సార్. ఫస్ట్ ఏమో మా ప్రిన్సిపల్ దీంతో 2 సార్లు సార్ మేడం గారికి ఫోన్, ప్రిన్సిపల్ మేడం గారికి అలా కడుపులో నొస్తుందని ఫోన్ చేస్తే మేడం గారు అంతగానం పట్టించుకోలేదు సార్. తర్వాత మంజుల మేడం గారు సోషల్ టీచర్ సార్. ఆ మేడం ఇక్కడికి అంబులెన్స్ని ఫోన్ చేసి తీసుకురమ్మని చెప్పి ఫస్ట్ 15 మందిని తీసుకొచ్చారు సార్. ఆ తర్వాత ఇంకా వస్తుందని అంటే ఆ అంబులెన్స్ వెళ్ళి 14 మందిని తీసుకొని వచ్చింది సార్.
కేందర్, మహబూబాబాద్ డిస్టిక్, నెల్లికుదురు మండలం కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో పిల్లలకు తీవ్ర అస్వస్థత గురయ్యారు. ఎందుకంటే ఫుడ్ పాయిజన్ జరిగింది. పిల్లలకు సరైన ఫుడ్ అందించకపోవడం వల్ల, ఆ యొక్క ఫుడ్లో పురుగులు ఉండడం, అన్నంలో పురుగులు ఉండడం, కూరలో పురుగులు ఉండడం వల్ల పిల్లలకు ఫుడ్ పాయిజన్ అయి తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పిల్లలు వామిటింగ్స్ చేసుకోవడం, కడుపులో నొప్పి అంటూ పడి దొర్లుతున్నా కానీ సరిగా ఎవరు పట్టించుకోలేదంట. పిల్లలు మళ్ళీ పక్కా వార్డెన్ కాడికి వచ్చి 108 కాల్ చేసి ఇక్కడికి రావడం జరిగింది. మినిమం 30 మంది పిల్లలు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఇలా పిల్లలకు ఎటువంటి చర్యలు అక్కడ తీసుకోక, పిల్లలకు సరైన సదుపాయాలు అందించక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అక్కడ హాస్టల్లో కూడా పిల్లలకంట ఇంకా సరైన బాత్రూమ్స్ కూడా లేవంట, బాత్రూమ్స్ కూడా నీట్గా లేవంట, సరైన ఫెసిలిటీస్ ఏం సరిగా లేవంట.
ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఎంతో మా పిల్లల్ని మంచి హాస్టల్లో ఉండాలని భరోసా ఇచ్చి నమ్ముతున్నారు, వాళ్ళు మంచిగా పెడుతున్నారు అనుకుంటున్నారు. కానీ ఆ యొక్క వాళ్ళు హాస్టల్ వాళ్ళు సరిగా పట్టించుకోకపోవడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. నేటి రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలో కానీ ప్రభుత్వ హాస్టల్లో కానీ సంఖ్య తగ్గిపోవడానికి రీజను సరైన ఫెసిలిటీస్ అందించకపోవడం వల్ల, సరైన అవకాశం సరిగా ఇవ్వకపోవడం వల్ల, సరిగా పట్టించుకోకపోవడం వల్ల ఆ యొక్క పాఠశాలలో కానీ హాస్టల్లో సంఖ్య తగ్గుతుంది. సో ఇప్పుడైనా కానీ ప్రభుత్వం వీరిపై సరైన చర్యలు తీసుకొని మంచి వసతులు అందించాలని కోరుచున్నాను. ప్రజెంట్.